ఈరోజైతే నాకు బక్కల డ్యూటీ అనేది పడింది. గొడుగు, కత్తి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అడవిలో అయితే కర్ర తీసుకుందామని వెళ్ళాను. బక్కలు వదిలే టైం అయ్యేసరికి బయటకు వస్తున్నాను. ఇవైతే మా బక్కలు చూడండి. ఇవి కొండకైతే తీసుకెళ్తా ఉన్నామన్నమాట. చూడండి, చాలా పెద్ద కొండకైతే తీసుకెళ్తా ఉన్నాము. కొండకైతే తెచ్చేసామన్నమాట. చూడండి, నీడలో మేస్తున్నాయనేసి కూర్చొని ఉన్నాను. చూడండి, సమయం ఒంటి గంట అయ్యేసరికి నీళ్ళు తాగడానికైతే కిందకి దించి ఉన్నాము. కొండ దించి నీళ్ళు తాగించడానికైతే తీసుకొస్తా ఉన్నాము. గడ్డకు తీసుకొచ్చి నీరైతే తాగిపెట్టేస్తున్నాము. నీళ్ళైతే తాగేస్తున్నాయి. నీరు తాగిపెట్టడానికి తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి అయితే తెచ్చేస్తున్నాము. మళ్ళీ కొండకైతే తీసుకెళ్తా ఉన్నాము. కొండకైతే తీసుకెళ్ళిపోయామన్నమాట. అనేక మంచి మంచి ప్లేసులు ఉండే కొండకాడైతే తీసుకెళ్ళాము. టైం అయిపోవడంతో మళ్ళా కొండ అయితే దించేసాము. వేరే మందోలు అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా లేట్ ఎందుకులే అని మేము కూడా తీసుకెళ్ళిపోతా ఉన్నాము. ఊరికైతే తీసుకెళ్ళిపోతా ఉన్నాం అనమాట. ఊరికైతే తెచ్చేసాము బక్కలు. మా మామయ్య అయితే బక్కలు కట్టేస్తున్నాడు.